మైలవరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారంటూ జనసేన బీజేపీ బలపరిచిన మైలవరం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వసంత కృష్ణ ప్రసాద్ మీడియాతో పేర్కొన్నారు. జనసేన బీజేపీ శ్రేణులు క్షేత్రస్థాయిలో ఎన్డీఏ కూటమి గెలుపు కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారని వెల్లడించారు. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయకత్వం ఎంతో అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు.
ఎన్నికల ప్రచార యాత్రలో భాగంగా జనసేన భారతీయ జనతా పార్టీ బలపరిచిన మైలవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ మంగళవారం సూరాయిపాలెం, నల్లగుంట ప్రాంతాల్లో పర్యటించి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలంటూ ప్రజలను అభ్యర్థించారు. ఈ క్రమంలో సూరాయపాలెంలో పర్యటించిన వసంత మీడియాతో మాట్లాడడం జరిగింది. మైలవరం నియోజకవర్గం అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి ఎంతో అవసరమని గుర్తు చేశారు. ఈ దేశానికి మోదీ, రాష్ట్రానికి చంద్రబాబు లాంటి వారి నాయకత్వం అవసరమెంతైనా ఉందన్నారు. జనసేన భారతీయ జనతా పార్టీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జనంలో విశేష ఆదరణ లభిస్తుందని గుర్తు చేశారు. జనసేన బీజేపీ క్షేత్రస్థాయిలో అందిస్తున్న సహాయ సహకారాలతో మైలవరం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలుపొందడం ఖాయమంటూ ధీమా వ్యక్తం చేశారు.
గొల్లపూడి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న సురాయపాలెంలో ఈరోజు నాలుగో రోజు సురాయపాలెం, నల్లకుంట గడప గడపకి తిరిగి ఓట్లు అడుగుతా ఉన్నాం. ప్రజలందరి నుంచి పూర్తి మద్దతు లభిస్తూ ఉంది. తప్పకుండా రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో అటు ఎంపీకి ఇటు శాసనసభ ఎన్నికల్లో రెండింటికి ప్రజలు ఓటేసి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. మైలవరంలో కూడా పెద్ద మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది. పూర్తి స్థాయిలో వాళ్ళు నడిపిస్తూ ఉన్నారు. జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళు ప్రతి దాంట్లో కూడా ముందే ముందే చురుగ్గా ఉండి అంతా ఇదవుతా ఉన్నారు. మొత్తం పూర్తి స్థాయి సమన్వయం కుదిరింది. ఎక్కడ చిన్న పొరపచ్చాలు కూడా లేకుండా జరుగుతూ ఉందండి.
ఈ సందర్భంగా టీడీపీ నేత బొమ్మసాని సుబ్బారావు, జనసేన నేత ధర్మారావు, బీజేపీ లీగల్ సెల్ నేత రాజేంద్ర కుమార్ మీడియాతో మాట్లాడుతూ మైలవరం నియోజకవర్గంలో నుండి వసంత కృష్ణప్రసాద్ని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుని ఎన్డీఏ కూటమికి బహుమతిగా అందజేస్తామంటూ తెలియజేశారు.
రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ వచ్చే నియోజకవర్గాల మైలవరం ఒకటి. ప్రజల దగ్గర నుంచి అపూర్వమైన స్వాగతం ఈ ప్రభుత్వం అందించడానికి మే 13 కోసం ఎదురు చూస్తున్నారు. పూర్తి అదేం కాదు, అందరి సహకారం, కార్యకర్తల సహకారం.
శ్రీ వసంత కృష్ణ ప్రసాద్ గారికి స్వచ్ఛందంగా, ఆత్మీయంగా, అభిమానంగా మేము సపోర్ట్ చేస్తున్నాం. మా నాయకుడు చెప్పిన విధంగా ఈయనకి అత్యంత మెజారిటీ, మన ఆంధ్రప్రదేశ్లో ఆయనకే మెజారిటీ వస్తుందని మేము విశ్వసిస్తున్నాం. మేమందరం జనసేన పార్టీ తరఫున తప్పనిసరిగా మేము కోఆపరేట్ చేస్తాం.
ఈ విధ్వంసక పరిపాలన నుంచి ప్రజలను విముక్తి చేయాలనే ఉద్దేశంతో ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడింది. దీన్ని మేము డబుల్ ఇంజన్ సర్కారుగా భావిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా కలిసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి పూర్వవైభవం తెచ్చే విధంగా మేము సహకరిస్తున్నాము, సహకరిస్తాము. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తే మా యొక్క ఏకైక ఎజెండా.
ఈ కార్యక్రమంలో సూరాయిపాలెం, గొల్లపూడి, నల్లగొండ ప్రాంతాల టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.